మాడుగుల గ్రామంలో ఎమ్మెల్యే కాసు ఆధ్వర్యంలో అక్రమ మైనింగ్ జరుగుతుంది. గురజాల మాజీ ఎమ్మెల్యే యరపతినేని. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం గురజాల మండల పరిధిలోని మాడుగుల గ్రామంలో ఎమ్మెల్యే కాసు మహేష్ ఆధ్వర్యంలో రంగురాళ్లు, క్వార్జు రాళ్ల అక్రమ మైనింగ్ జరుగుతుందంటూ ఆ ప్రదేశం నుండి శనివారం మధ్యాహ్నం రెండు గంటల సమయంలో భాగంగా గురజాల మాజీ ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు మాట్లాడటం జరిగింది. ఇలా ఇష్టానుసారంగా అక్రమ మైనింగ్ చేస్తున్నా కూడా ఏ ప్రభుత్వ శాఖ కూడా పట్టించుకోవడం లేదంటూ యరపతినేని పేర్కొన్నారు. ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదంటూ మీడియా పూర్వకంగా ఎమ్మెల్యే తెలియజేయడం జరిగింది.
ఎవరైనా తెలుగుదేశం పార్టీ కార్యకర్త గ్రావెల్ తీసుకెళ్లే లారీని ఆపితే, లేకపోతే స్టోన్స్ తీసుకెళ్లే లారీని ఆపితే స్టేషన్ పిలిపించి వాళ్ళు కొట్టి మీకేం పని అని వాళ్ళ అరాచకాలకి వత్తాసు పలుకుతున్నారు పోలీసులు. ఆ అరాచకాలకి వత్తాసు పలికే పోలీసుల సంగతి కూడా మేము రేపు ఆలోచించాల్సిన అవసరం వచ్చింది. డెమోక్రసీలో ఈరోజు అంబేద్కర్ గారి రాజ్యాంగం అమలు కావాలి, కానీ రాజారెడ్డి రాజ్యాంగాన్ని అమలు పరిచే అధికారులను కూడా మేము చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం. రెండు నెలల్లో జరిగే ఎన్నికల్లో తెలుగుదేశం జనసేన ఉమ్మడి ప్రభుత్వం ఏర్పాటు చేయబోతా ఉంది. గురజాల నియోజకవర్గం, మాచర్ల నియోజకవర్గాల్లో ఈ ఎమ్మెల్యేలు చేసే కాసు మహేష్ రెడ్డి, పిన్నెల్లి రామకృష్ణ చేసే దోపిడీని మేము సిట్టు వేస్తాం, ఎంక్వైరీ చేస్తాం, అన్నీ నిగ్గు తేలుస్తాం. ప్రభుత్వ భూములన్నింటినీ కూడా బోర్డులు పెట్టించి ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటుంది. ఈ విలువైన సంపదని ఎంత విదేశాలకు తరలించారు, ఎంత బయట ప్రాంతాలకు అమ్ముకున్నారు, అన్నీ కూడా ఎంక్వైరీ చేసి వాళ్ళ ఆస్తులు కూడా అటాచ్ చేసి చట్ట ప్రకారం కూడా చర్యలు తీసుకుంటాం. మిస్టర్ కాసు మహేష్ రెడ్డి, ఇప్పుడు చెప్పాలి నువ్వు, ఇదంతా కూడా కేజీఎఫ్ తరహాలో వీరప్పలాగా తరలించే ఈ రాయికి దీనికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. దీనికి పర్మిషన్స్ చారిత్రాత్మకమైన స్థలం. ఇటు పక్క చూస్తే అక్కడ చూడండి, ఆ స్తంభాల బోర్డులో కూడా దాన్ని మనం, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ దత్తత గ్రామంగా ఒక చారిత్రాత్మకమైన ప్రదేశంగా దీన్ని మనం ఐడెంటిఫై చేశాం.
అటేరా.
దీన్ని ఆ రోజు మన హెరిటేజ్ మనం హెరిటేజ్ దీని కింద కూడా తీసుకొని ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసి చారిత్రాత్మక ప్రదేశంగా అభివృద్ధి చేయాలనుకున్న ఈ ప్రాంతాన్ని ఈరోజు వీరప్పన్లాగా దోసుకునే పరిస్థితికి, మాఫియా లాగా దోసుకున్న పరిస్థితికి వచ్చారంటే వీళ్ళు వీళ్ళకి గురజాల నియోజకవర్గంపై, పల్నాడుపై ఎంత ప్రేమ ఉందో ఈరోజు అర్థం చేసుకోవాలా. అధికారులు ఇప్పటికైనా కళ్ళు తెరవండి. ఈ వందల వేల కోట్ల రూపాయల విలువైన సంపదను దోచుకొని పోతుంటే మీరు కళ్ళు మూసుకొని ధృతరాష్ట్రులాగా కళ్ళు మూసుకొని ఉంటే మీకు రేపు కూడా వాళ్ళతో పాటు మీరు కూడా ఇంటికి పోతారు. ఇప్పటికైనా ఈ సంపదని కాపాడి దీన్ని ఇక్కడ ఇక్కడ నుంచి బయట ప్రాంతాలకు తరలించకుండా అడ్డుకోవాలని నేను ఇటు పోలీసు, అదేవిధంగా రెవెన్యూ, మైనింగ్, విజిలెన్స్, జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీకి, రాష్ట్ర డీజీపీకి కూడా మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను. దీన్ని మీరు కాపాడే దీంట్లో దీన్ని ప్రభుత్వం స్వాధీనం చేసుకున్న దాంట్లో మీరు కనుక చేయకపోతే రేపు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత వీళ్ళతో ఈరోజు అక్రమ అక్రమాలు ఎవరైతే చేస్తా ఉన్నారో వాళ్ళతో పాటు అధికారులను కూడా బాధ్యులు చేస్తాం. ఇది మీరు మీడియా ద్వారా ప్రపంచానికి తెలియజేయాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఇంకా కొంత ఏరియా కూడా ఉంది, అది.